Hi friends, welcome to our channel Guntur Express. This is Gopi Goud. Friends, మేమైతే పొన్నూరు టు మోపిదేవి గుడికి బయలుదేరాము. మోపిదేవి టెంపుల్ ఎలా ఉంటుంది ఏందనేది మీకు ఈ వీడియో చూపిస్తాను. ఇక్కడ నుంచి అప్రాక్సిమేట్లీ ఒక యాభై నుంచి అరవై కిలోమీటర్ మధ్యలో ఉంటుంది. మొత్తం మీకు రూట్ మ్యాప్ మొత్తం క్లియర్గా చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.
మోపిదేవి మోపిదేవి ఈ చాలా కప్పు నమ్మదే. పద్దెనిమిది సంవత్సరాల తర్వాత పదకొండు మందిని సాగొట్టారు. బయటికి వెళ్తేనేమో చందోలు చందోలు రోడ్డు అయితే అవాయిడ్ చేయండి ఫ్రెండ్స్, అసలు రోడ్డు బాగాలేదు. మేమైతే ఇంటూరు నుంచి వెళ్తున్నాం చెరుగుపల్లి హైవే కాడికి. ఇంటూరు పొన్నూరు దగ్గర శివరాత్రి అప్పుడు జరిగే తిరునాళ్ళ గోవాడ తిరునాళ్ళ ఇక్కడ ఫేమస్. అదిగోండి టెంపుల్ అంత క్లారిటీగా లేదు, కొంచెం మార్నింగ్ ఫైవ్ ఫైవ్ థర్టీ అయింది కదా ఇప్పుడు. ఇది పొన్నూరు నుంచి పన్నెండు పదమూడు కిలోమీటర్లు ఉంటుంది ఇక్కడికి. శివరాత్రి టైంలో మనకి కోటప్పకొండ నాడాగోడు కోరి తిరునాళ్ళ ఎలా ఫేమస్ అలా ఇక్కడ ఈ గుడి ఫేమస్. కరెక్ట్గా ఇదిగోండి గోవాడ పొన్నూరు నుంచి పన్నెండు కిలోమీటర్లు పదమూడు కిలోమీటర్లు ఉంటుంది. కానీ ఇక్కడ శివరాత్రి చెరుగుపల్లి సెంటర్, పొన్నూరు నుంచి చెరుగుపల్లి రోడ్డు వరకు అయితే సేఫ్ గా ఉండిద్ది, బాగుండిద్ది.
ఇదైతే బాగుంటుంది.
ఇక నెక్స్ట్ అయితే మేము ఆయిల్ కొట్టించుకొని బయలుదేరాలి. దారిలో ఏడదాడు చూసి పెట్టేయడం. ఇక్కడైతే ఆయిల్ కొట్టించుకుని వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. హెచ్పి బంక్లో కానీ ఇండియన్ ఆయిల్ బంక్లో కానీ కొంచెం మైలేజ్ బాగానే వచ్చింది. ఇండియన్ ఆయిల్ బంక్లో పర్లా కొంచెం బెటర్ ఉన్నావు. టూ ట్వంటీ ఇటు తిప్పు. ఎప్పుడైనా రౌండ్ ఫిగర్ కొట్టి బాకండి.
ఇరవై చిల్లర ఇవ్వమన్నాడు. ఉందో లేదో ఊ ఆ అని అను.
ఇరవై చిల్లర ఇదే.
రండి.
ఇక్కడైతే ఫ్రెండ్స్ ఎప్పుడైనా పెట్రోల్ బంకుల్లో రౌండ్ ఫిగర్ అయితే ఆయిల్ కొట్టకూడదు. టూ ట్వంటీ ఆయిల్ కొట్టించాం మేము రెండు లీటర్లు కరెక్ట్గా. ఇప్పుడైతే చెరుగుపల్లి హైవే మీద ఉన్నాము. ఈ హైవే బారు బారు మనం బందర్ దాకా ఉంది అవనిగడ్డ. ఈ హైవే ఈ హైవే వేసినాక బాగా కొంచెం సేఫ్గా రైడ్ చేయడానికి కానీ బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, చెరుగుపల్లి తర్వాత మేము భట్టిప్రోలు భట్టిప్రోలు కూడా ఎలా భట్టిప్రోలు అవుట్ కట్స్ లో నుంచి పల్లికోనగా టచ్ అవ్వకుండా కోన పొలానికి హైవే బార్ బార్ హైవే వెళ్ళిపోవడం. ఇంకా ఆ మొత్తం ఇక చెరుకుపల్లి ఫేమస్ మూడు గుళ్ళు, మంచి ఫేమస్ ఫ్రెండ్స్ ఈ చెరుకుపల్లిలో ఈ టెంపుల్. ఎవరైనా సరే విజిట్ చేయాలనుకుంటే విజిట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మోపిదేవికి రైట్ సైడ్ వెళ్ళాలా. ఇక్కడ జాగ్రత్త ఫ్రెండ్స్, ఎందుకంటే నాలుగు రోడ్లు కలిసేది, కార్లో మంచి స్పీడ్కి వస్తుంటారు. రైట్ సైడ్ లో మనం మోపిదేవి వెళ్ళాలి. అదిగోండి ఫ్రెండ్స్ సుబ్రహ్మణ్య స్వామి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దేవస్థానం మోపిదేవి గుడి అంటే ఇక్కడే మంచి ప్రాముఖ్యత ఉంది. ఆరుంబావు అయింది, ఆరుంబావుకి ఎండ రేలేస్తుంది. మరి బ్రైట్నెస్ పెంచబాక తల్లి. ఇదిగో గుడి, సుబ్రహ్మణ్య స్వామి గుడి. మా వాడు చాలా కష్టాలు పడుతున్నాడు ఆ కుంటి చేతి తిప్పలేక. ఇట్లా పెట్టుకో అమ్మ కుంటి చేతిని. హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు సుబ్రహ్మణ్య స్వామి గుడికి వచ్చేసాము మోపిదేవి. మాకు కరెక్ట్గా గంట ఇరవై నిమిషాలు పట్టింది జర్నీ. ఇంటి స్లోగా వచ్చాము నలభై యాభై మీద. అయితే ప్రస్తుతానికైతే లోపల దర్శనం చేసుకుని వస్తాం. ఫ్రీ దర్శనం, ఐదు వందల రూపాయల దర్శనం, ఫ్రీ దర్శనం మొత్తం. పార్కింగ్ అయితే ఎర్లీ మార్నింగ్ అయితే ఇక్కడ పార్కింగ్ చేసుకోవచ్చు. ఇక మనకి ఇక్కడ కొట్లు కానీ కొబ్బరికాయలు కానీ ఏది కావాలన్నా సరే ఇక్కడ గుడి చుట్టూరే ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్? దర్శనం అయితే రెండు వందలు ఐదు వందలు ఉచిత దర్శనం. ఈ లైన్ పార్కింగ్ గోపూజ గాడు ఉండిద్ది. మా అమ్మ, మా బావ, మా అక్క వెళ్ళిపోతుంది. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో స్పెషల్ ఏంటంటే సంతానం లేని వారికి మాత్రం ఇక్కడ పుట్ట దగ్గర ముడుపు కట్టుకుంటే మాత్రం సంతానం కలుగుతుంది. ఇది ఎక్కడంటే మోపిదేవిలోని ఈ సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ దగ్గర. ఓకేనా ఫ్రెండ్స్, మీరైతే మిస్ కాకుండా కన్ఫామ్గా సంతానం లేనికుండా బాధపడుతున్న ప్రతి ఒక్కరు ఎవరైనా సరే ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి దర్శనం చేసుకొని నాగమయ్య పుట్ట దగ్గర ముడుపు కట్టుకుంటే మాత్రం మీకు సంతానం కన్ఫామ్గా కలుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, మిస్ అవ్వకండి.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది సుబ్రహ్మణ్య స్వామిది. తర్వాత పిల్లలు పుట్టిన వాళ్ళకి నేను చెప్పాను కదా ఒక ఐడియా, ఆ ఐడియా అయితే ఫాలో అవ్వండి. దర్శనం అయితే ప్రశాంతంగా అయిపోయింది, ఇబ్బంది లేకుండా. వచ్చినంత సేపు పట్టలేదు, చాలా టెన్ మినిట్స్లో అయిపోయింది. ఎందుకంటే శనివారం ఎక్కువ రష్ ఉండదు, ఆదివారం అయితే ఫుల్ రష్ ఉంటుంది ఫ్రెండ్స్. వీలైనంత వరకు చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే విడి రోజుల్లో రావడానికి ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడైతే అన్నసంతర్పణ జరుగుతుంది ఫ్రీగా ప్రతిరోజు.
మీరు అయితే మస్ట్ రండి. పులిహోర ప్రసాదం అయితే సూపర్ ఉంది, ఎక్సలెంట్గా ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, టాటా బాయ్ బాయ్. ఆ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. తల్లి చెప్పరా సబ్స్క్రైబ్ చేయమని. ప్రసాదం లడ్డు పదిహేను రూపాయలు, పులిహోర పది రూపాయలు. మా అక్కయ్య పులిహోర కొనుక్కోతుంది. పులిహోర ఇక్కడ నా పెళ్ళైన కొత్తలో అయితే ఈ దేవుడి దగ్గరికి వచ్చాము. ఇక్కడ ముడుపు కట్టాము, పిల్లలు పుడతారని చెప్పి. పెళ్ళైన రెండో రోజు ఇక్కడ దర్శనం చేసుకుని సుబ్రహ్మణ్య స్వామి. అప్పుడైతే బాగా రష్గా ఉంది, ఇప్పుడైతే చాలా ఫ్రీగా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడైతే అన్న సంతర్పణ జరుగుతుంది. అక్కడ మోపిదేవి గుడిలో ఇక్కడ నిత్యం అన్నదాన సంతర్పణ జరుగుతుంది. ఇక్కడికి వచ్చేటప్పుడు ఆధార్ కార్డు కానీ పాన్ కార్డు కానీ ఏదైనా ఐడి ప్రూఫ్ ఉండాలి. ఓకేనా ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, మేమైతే మోపిదేవి గుడి దగ్గర నుంచి రిటర్న్ చెరుగుపల్లి వచ్చాము. చెరుగుపల్లి అయితే టిఫిన్ సెంటర్కి వచ్చాము. చెరుగుపల్లి తెనాలి బస్ స్టాండ్ పక్కనే ఉంటుంది. ఇక్కడ టిఫిన్ ఎంత అద్భుతంగా ఉందంటే తినలేని రత్నం, చండాలంగా ఉంది టిఫిన్. మొహం మాడిపోయింది మక్క ఇది. వాటర్ మాత్రం ఎక్సలెంట్ ఉన్నాయి ఇక్కడ.
దరిద్రంగా
చెప్పు, ఏడు చెరుగుపల్లి విజయకృష్ణ హోటల్ ఎవరు తినకూడదని
ఇది లేని పని వచ్చిపోయి.
ఎవడాడు కేసు పెట్టేది? చండాలంగా ఉంటే టిఫిన్ డబ్బులు ఇస్తున్నావా ఆడి బేవర్స్ నా కొడుకులు.